Hi friends, welcome back to our channel. మన దేశంలో చాలామంది తమ సొంత కారును కలిగి ఉండాలని కలలు కంటుంటారు. కానీ ఎక్కువ బడ్జెట్ లేని కారణంగా చాలామంది కారును కొనుగోలు చేయలేకపోతున్నారు. ఈరోజు మనం 5 లక్షలలోపు బెస్ట్ కార్ల గురించి తెలుసుకుందాం. రెనాల్ట్ క్విడ్. రెనో లాంచ్ చేసిన ఈ ఎంట్రీ లెవెల్ కారులో 799 cc 1.0 litre petrol engine ఉన్నాయి. ఇవి వరుసగా 54 HP power, 68 NM టార్క్ను ఉత్పత్తి చేస్తాయి. ఇది 5 సీటర్ కారు. ఇది మాన్యువల్ AMT transmission option కలిగి ఉంది. ఇది 270 లీటర్ల బూట్ స్పేస్తో దాదాపు అన్ని బేసిక్ ఫీచర్లను కలిగి ఉంది. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 4.70 లక్షలుగా ఉంది. మారుతి ఆల్టో 800. మారుతి ఆల్టో 800 ధర 3.54 లక్షలతో మొదలై 5.13 లక్షల వరకు ఉంది. ఈ కార్ మార్కెట్లో 5 వేరియంట్లలో అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా ఇందులో సిఎన్జి ఆప్షన్ కూడా కొనుగోలు చేయొచ్చు. ఈ కారులో మాన్యువల్ ట్రాన్స్మిషన్తో కూడిన 799 cc petrol engine అందుబాటులో ఉంది. మారుతి ఆల్టో K10. Maruti Alto K10లో 998 cc petrol engine ఉంది. దీంతో సిఎన్జి కిట్ ఆప్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇది మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో లభిస్తోంది. ఆల్టో K10 mileage variant ఇంధన రకాన్ని బట్టి 24.39 కిలోమీటర్ల నుంచి 33.85 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ కారు ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 3.99 లక్షలుగా ఉంది. Maruti Suzuki S-Presso. Maruti S-Presso 1.0 litre petrol ఇంజన్తో పాటు ఒక సిఎన్జి కిట్ ఆప్షన్ కలిగి ఉంది. ఇది మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ రెండింటిని కలిగి ఉంటుంది. వేరియంట్, ఇంధన రకాన్ని బట్టి మారుతి సుజుకి ఎస్ప్రెసో 24.12 కిలోమీటర్ల నుంచి 32.73 కిలోమీటర్ల వరకు మైలేజ్ను ఇస్తోంది. ఈ కారు ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 4.64 లక్షల నుంచి ప్రారంభం కానుంది. మారుతి ఈకో. మారుతి ఈకో భారతీయ మార్కెట్లో 4 వేరియంట్లలో అందుబాటులో ఉంది. ధర 5 లక్షల కంటే కొంచెం ఎక్కువగా ఉంది. దీని base model STD 5 seater ధర 5.25 లక్షలైతే top model AC CNG ex showroom ధర 6.51 లక్షలుగా ఉంది. ఇవి ఎక్స్ షోరూమ్ ధరలు. ఈ కారులో 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్ ఉంది. ఇది 79.6 HP పవర్ను ఉత్పత్తి చేస్తోంది. ఇందులో 7 సీట్ల ఆప్షన్ కూడా అందుబాటులో ఉంది. చూసారు కదా, ఇది వాళ్ళ తాజా అప్డేట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.